ఓం ఓం శ్రీరామశరణం మమ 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 శ్రీరామశరణం మమ. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం. సో ప్రశ్నలు ఉండేవాళ్ళు చేతులు ఎత్తండి. వసుంధర.
జై శ్రీరామ్ స్వామి. స్వామి, విచారణ కోసం జపము, ధ్యానము, తపస్సులను చేసే విధానాన్ని చెప్తారా స్వామి?
జపము, ధ్యానము, తపస్సు అని మూడు పదాలు వాడావు. విచారణ కోసం అని చెప్పి అడుగుతున్నావమ్మా.
అవును స్వామి.
విచారణయే జపం, విచారణయే తపస్సు, విచారణయే ధ్యానం. విచారణ ఎలా చేయాలి అనే క్రమంలో గురువాక్యము, శాస్త్రము, స్వవిచారణ అంటే స్వ స్వీయ అనుభవము అనే ఈ మూడు కూడాను ఉపకరణాలు అవుతాయి. స్వీయ ప్రయత్నం అనేది ఈ మూడు రూపంలో ఉంటుంది. ఇది తప్ప అన్యమైనది నాకు అవసరం లేదు, ఇదే జీవితం అనుకోవటమే తపస్సు. గురువాక్యాన్ని, ఆ విషయాన్ని మాటి మాటికి విచారణ చేస్తూ ఉండడమే జపము. దేనిని లక్ష్యం అని చెప్పి చెప్పారో దానిని గురించి ధ్యానించటమే ధ్యానం. నీకు చెప్పడం అయిపోయింది,
స్వామి.
మళ్ళీ అడగచ్చు నీకు తెలియకపోతే. ఇప్పుడు
అంటే ఆ, అంటే నాకు ఇప్పటి వరకు తెలిసిన దాని ప్రకారం జపము అంటే జపమాల పట్టుకొని కూర్చొని ఒక మంత్రం కానీ ఏదైనా ఒకటి దాన్ని చెప్పుకుంటూ ఒక్కొక్క పూస తిప్పుకుంటూ ఉంటారు. ధ్యానం అంటే అట్లా ఒక ముద్రలో కూర్చొని ఆ ఒకదాన్ని ఆలోచిస్తూ ఉంటారు అని అట్లా తెలుసు స్వామి. అట్లాంటిది ఏదైనా ఉందేమో అని అడిగాను స్వామి.
ఇప్పుడు నువ్వు చెప్పే ఆ దృశ్యం ఏదైతే ఉందో అది రెండు స్థాయిల్లో ఉంటుందమ్మా.
హ్మ్.
ఒకటి, విషయం తెలియకుండా మంచి గురించి శుభ సంకల్పంతో చేసే స్థితి. రెండవది, విషయం ఏమిటో ఎరిగిన తర్వాత చేసే స్థితి. విషయం తెలియకుండా ఎంతకాలం ఆ జపం చేసినా ఆ జపం చివరికి విషయం తెలుసుకోవటానికి అవసరమైన గురు రూపంలో, శాస్త్ర రూపంలో, దాని అందల ఇష్టం రూపంలో నీకు ప్రకృతి ప్రసాదిస్తుంది. విషయం ఒకసారి తెలిసిన తర్వాత దీన్ని జపించు, దీన్ని ధ్యానించు, ఇది తపస్సు అని చెప్పి ఎవరు నిర్దేశించగలరు?
హ్మ్.
అయిపోయింది సమాధానం.
అర్థమైంది. అంటే విషయం అర్థమైన తర్వాత ఈ ఈ విధానాలు ఆహ్, ఇప్పుడు నేను విషయం ఇంకా అర్థం చేసుకుంటున్న స్థితిలోనే ఉన్నాను కదా స్వామి. అదే మననం చేసుకుంటుంటే సరిపోతుంది కదా స్వామి?
ఇప్పుడు నువ్వు చేస్తున్నది ఏదైతే ఉందో అది కొనసాగించటమే. ఇప్పుడు నువ్వు నన్ను ప్రశ్నించడం అనేది ఉంది కదా, ఇది ఆపరాదు,
ఆ! అవును స్వామి. ఆ!
ఇది అడుగుతూనే ఉండాలి. కానీ దీనికి స్పష్టమైన సమాధానం నీకు ఎప్పుడు వస్తున్నదంటే,
హ్మ్.
ఏదో అడగటం కోసమని కాకుండా అడగటం వెనుక ఉండే స్పష్టమైన భావాన్ని దర్శించి అడుగుతూ ఉన్నట్లయితే, అంటే నీ అవసరాన్ని అనుసరించి అడుగుతున్నట్లయితే సమాధానం అలానే ఉంటుంది.
హ్మ్.
ఒక్కోసారి చాలా విశదంగా, చాలా విస్తారంగా చెప్పడం అవుతుంది. ఒక్కొక్కసారి ఇప్పుడు చెప్పినట్లుగా సూటిగా సమాధానం చెప్పి ఊరుకోవడం అవుతుంది.
హ్మ్.
రెండిటి వల్ల ప్రయోజనం ఉంటుంది.
ఆ!
సో ఇంతకీ ఏమిటంటే, ఈ తపస్సు నువ్వే, ధ్యానం నువ్వే, జపం నువ్వే. నువ్వు కల్పిస్తేనే కదా ఇవన్నీ వస్తూ ఉన్నాయి. వాటికి ప్రత్యేక అస్తిత్వం ఎక్కడ ఉన్నది?
అవును. హ్మ్.
ఈ విషయాన్ని గుర్తించాలి. ఇదే విచారణ యొక్క ఫలితం, ఇదే సాధు సంగమం యొక్క ఫలితం, ఇదే ఏకాగ్రత, ఒక్క లక్ష్యం కలిగి ఉండటం దాని యొక్క ఫలితం. ఎన్ని ప రూపాల్లో ఎన్ని పదాలుగా అయితే చెప్పబడుతున్నా ఇవన్నీ మిళితం అయిపోతాయి.
హ్మ్.
విడివిడిగా మనం చేసుకున్నా సరే, దీన్ని చూసినా సరే.
ధ్యానంలో కూడా జపంతో కూడుకున్న ధ్యానం, జపం లేకుండా చేసే ధ్యానం అని రెండు ఉంటాయి. అంటే ఏదో ఒకటి వల్లవేస్తూ చేసే ధ్యానము,
హ్మ్. హ్మ్.
అలా కాకుండా మౌనంగా ఉండే ధ్యానం.
హ్మ్. హ్మ్.
అంటే ఈ జపం కూడా నోటితో బయటకు అనరు కదా, లోపలనే అనుకుంటూ చేస్తూ ఉంటారు.
అవును.
ఆ శబ్దం కూడా లేని ధ్యానం అనమాట మౌనం అంటే
హ్మ్. హ్మ్.
అది. కాబట్టి ఆ శబ్దం లేని ధ్యానం ఎప్పుడూ సిద్ధిస్తుంది అంటే నీ లోపల నిశ్చయాలనే శబ్దాలు ఆగిపోయినప్పుడు సిద్ధిస్తుంది. ఒకవేళ సామాన్యమైన జపం, ఒక మంత్రం తీసుకున్నావు, ఒక దైవనామాన్ని, నీకు ఇష్టమైన దైవనామాన్ని నీ గురువులు నీకు ఇచ్చారు, ఇది జపించుకో అని. ఆ జపం చేస్తున్నప్పటికీ, ఆ నామ జపం చేస్తున్నప్పటికీ దాని నుంచి విరమించినప్పుడు నీ నిశ్చయాలనే శబ్దాలు కూడా వినిపిస్తూనే ఉంటాయి మళ్ళీ వాటి వల్ల వచ్చేవి.
హ్మ్.
అదే రూపంలో నేను వసుంధరని అనుకుంటావు కదా నువ్వు అనుకోవడంతో వసుం వసుంధరకు ఉండే స్మృతులు ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు, పుట్టినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఉన్నవి, అవన్నీ వచ్చి కూర్చుంటాయి ఎదురుగా.
అవును స్వామి. హ్మ్.
అప్పటికేం పని లేదన్నట్లు కూర్చున్నా సరే ఏవేవో గుర్తొస్తాయి. పని లేని రోజునే చాలా గుర్తొస్తాయి.
అవును. అవును స్వామి.
సో ఈ విధంగా ఈ నిశ్చయాల గొడవ కూడా ఆగిపోయినప్పుడు అప్పుడు నీకు నువ్వు కనపడటం మొదలవుతుంది. ఆ సుఖం అనుభవించడం మొదలుపెట్టిన తర్వాత సమస్తమైన జపాలు, ధ్యానాలు, తపస్సులు అన్నీ ఆ సుఖం కోసమే కదా. కష్టపడటం కోసమే ఇవన్నీ కాదు కదా. కష్టాన్ని తప్పించుకోవటం కోసం కష్టాన్ని ఆశ్రయించాం.
కా అవును.
అర్థమైందా?
హ్మ్.
క్రమంగా ఈ కష్టం అన్ని కష్టాలని గట్టెక్కించి పూర్ణ సుఖస్థితికి తీసుకువెళ్తుంది.
అర్థమైంది. హ్మ్.
అది ఈ పని చేసుకుంటూ వెళ్ళేటప్పుడు అనేక అనేకమైన సందర్భాలు ఉత్పన్నమవుతాయి కాబట్టి వాటన్నిటిలో మనం మాట్లాడుకుంటూనే ఉంటాం. ఇలా చేస్తున్నాం, ఇలా జరిగింది, ఇలా అనుభవం అయింది, ఇలా అయిపోయింది, ఇప్పుడు ఏమిటి గతి అన్నప్పుడు దాని సమాధానాలు ఉంటూ ఉంటాయి.
హ్మ్.
అది సాధకురాలిగా నీకు ప్రత్యేకమైనవి అవి. అట్లనే ఎవరికి వాళ్ళకి ప్రత్యేకంగా ఉంటాయి అవి ఎక్కడికక్కడ. నీకు ఈ రోజున వచ్చిన అనుమానం మరొకరికి ఇంకో వందేళ్ల తర్వాత రావచ్చు, లేదు నీకంటే చాలా మొదట్లోనే ఏ అనుమానం లేకుండా పని కావచ్చు.
ఏది ఏమైనా మీకు ముందు చెప్పిన శమము, విచారము, సంతోషము, సాధు సమాగమము అనే ఈ నాలుగు విషయాలని మాత్రం అలా మొద్దుగా గుర్తుపెట్టుకొని వాటిల్లో ఏది ఎంత సాధ్యమవుతుందో అంత సాధ్యం చేసుకుంటూ వాటిల్లో ఏ ఒక్కదాన్నైనా మాత్రం వదలకుండా పట్టుకొని ఉండాలి ఎల్లప్పుడూ కూడా.
హ్మ్.
ఈ నాలుగిట్లో మార్చి మార్చి జరుగుతున్నా సరే ఈ నాలుగిట్లో వాటితోటి మాత్రమే ఉండాలి.
హ్మ్.
విచారణ అన్నా చేస్తుండాలి, సంతోషంగా అన్నా ఉండాలి ఎప్పుడు, లేదు
హ్మ్.
సాధు సంగమం అయినా చేస్తూ ఉండాలి.
సాధువు.
లేకపోతే అన్ని కోరికలన్నీ కూడాను మానివేసి ప్రశాంతంగా ఉండగలగాలి.
హ్మ్.
ఇది సంగతి. వీటిలో దేన్ని అవలంబిస్తూ ఉన్నా సరే నీకు పని జరుగుతూనే ఉంటుంది.
సో
సహజంగా నీ ప్రకృతి వశాత్తు కొన్ని వీటిల్లో ఈ ఈ నాలుగిట్లో కొన్ని కానీ ఒకటి కానీ అన్నీ కానీ తేలిగ్గా పట్టుబడే స్థితి ఉంటుంది. అప్పుడు నాలుగు కాకపోయినా ఒకదానితోటైనా గట్టిగా ఏది అభిరుచి ఎక్కువగా ఉందో, ఇప్పుడు సాధువు సంగమం నీకు ఇష్టం, సాధువులతోటి కలిసి ఉండడమే అక్కడ విషయం.
హ్మ్. హ్మ్.
మరలా అక్కడ ప్రశ్న, సాధువులు అంటే ఎవరు, మళ్ళీ అక్కడ ప్రశ్న, ఎలా ఉండాలి, ఈ ఇటువంటి అన్ని వరుసను వస్తూనే ఉంటాయి నువ్వు ముందుకు సాగుతున్నప్పుడు.
హ్మ్.
కానీ ప్రాథమికంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏదైతే ఉందో దాన్ని మాత్రం ఎప్పుడు విస్మరించరాదు.
హ్మ్.
ఏ దారిలో వెళుతున్నప్పటికీ కూడా దాన్ని గుర్తుపెట్టుకునే అవగాహనతోటి ముందుకు సాగుతూ ఉంటే ఫలితం అనేది నిర్దిష్టంగా వస్తుంది.
హ్మ్.
క్లియర్?
క్లియర్ స్వామి. స్వామి ఇంకొకటి స్వామి. ఆహ్, విచారణలో భాగంగా మనసును శూన్యం చేయడం అవసరమవుతుందా స్వామి?
విచారణ ఆ పని పూర్తి చేస్తుంది. మనసును శూన్యం చేయటం అనే ప్రత్యేకమైన ప్రయత్నం అంటూ ఉండదు.
ఆ!
అది అది అవగాహన లేకుండా చేసే పని, దానివల్ల ప్రయోజనం ఉండదు.
ఆ! హ్మ్.
నీ విచారణలో వస్తువేదో అవస్తువేదో స్పష్టత కలిగినప్పుడు
హ్మ్.
నీకు వస్తువునందు దృష్టి కలుగుతుంది కదా.
అవును.
వస్తువునందు దృష్టి అద్వయం అని చెప్పబడింది కదా.
హ్మ్.
అద్వయత్వం అనేది శూన్యతయా అశూన్యతయా?
శూన్యతనేగా స్వామి.
ఎలా చెప్తావు? నువ్వు ఉన్నావుగా.
ఆ! అంటే దృశ్య రూపంలో లేను అనేది తెలుస్తుంది కదా స్వామి.
అదే ఆలోచించుకో. ఇప్పుడు నేను ప్రశ్న వేశాను, నువ్వు ఆలోచించు.
ఆకారం. ఆ! ఆ!
నువ్వంటూ ఉన్నావు కాబట్టి శూన్యం కాదు, నువ్వు తప్ప అన్యమైంది ఏమి లేదు కాబట్టి శూన్యము.
స్వామి. హ్మ్. హ్మ్.
అర్థమైంది?
హ్మ్.
అది ఎటువైపు నుంచి చూసామన్న దాన్ని అనుసరించి సమాధానం వస్తూ ఉంటుంది. అసలు శూన్య శబ్దం అనే దానికి అర్థమేముంది అప్పుడు?
అవును. హ్మ్.
హ్మ్.
తాను కూడా లేకపోవటం శూన్యం కదా నిజానికి.
అవును. అవును.
కాబట్టి శూన్యత అనే పదము ఈ భ్రాంతి లోపల ఒక ఇవ్వబడ్డ ఒక మాటయే తప్ప, మాట్లాడుకునే ఆలంబనగా ఉన్నది తప్ప వాస్తవం కాదు.
లేదు. మాటే. ఆ!
శూన్యత వాస్తవం ఎలా అవుతుంది?
ఆ!
కానీ శూన్యం అనే పదాన్ని మాత్రం ఒక విషయాన్ని సాధించడం కోసం ప్రయోగించుకుంటూ ఉంటాం మనం,
కరెక్ట్. ఆ! ఆ!
అంతే. నేను నీవు అని ఎలా అయితే ఇప్పుడు మనం మాట్లాడుకుంటూ ఉన్నామో, ఇది నేను నీవు వాస్తవం అని కాదుగా మాట్లాడుకునేది.
హ్మ్. అవును. హ్మ్.
ప్రయోజనం సిద్ధింపజేసుకోవటం కోసం నేను నీవు అని వ్యవహరిస్తున్నాం. మన పేర్లు ఎత్తుకు పెట్టుకుంటున్నాం ప్రయోజనం కోసం, ఒక ఒక వ్యవహార సిద్ధి కోసం అని చెప్పి పేర్లు పెట్టుకుంటున్నాం.
హ్మ్.
లేకపోతే పేర్లు ఏముంటుంది? ఇవన్నీ గుర్తులే అంతే.
అవును.
ఏదో రోల్ నెంబర్స్ అని, ఆధార్ నెంబర్ అని, లేకపోతే పాన్ నెంబర్ అని, ఇవన్నీ ఏంటి? వ్యవహారం సౌలభ్యం కోసం చేసే పనులు ఇవన్నీ కూడా.
హ్మ్. అవును. నేను ఆకారము ఆహ్, లేనివన్నీ లేకపోతే ఇంకా శూన్యమే అనే దృష్టిలో ఉన్నాను స్వామి ఇంతసేపు. అందుకనే అట్లా అనిపించింది స్వామి.
అదేనా, ఇప్పుడు మనం ఆ విచారణలోనే ఉన్నాము. ఇప్పుడు నువ్వు బేసిక్గా ఫిజిక్స్, సైన్స్ ఇవే కదా టీచ్ చేస్తున్నావు.
హ్మ్.
దీంతోటే నీ కాలం అంతా గడిచిపోతుంది కదా ఎక్కువ సమయం ఈ పనిలోనే.
హ్మ్. అవును. హ్మ్.
మరి నిజానికి ఏమిటి వ్యాక్యూమ్ అంటే?
హ్మ్.
వ్యాక్యూమ్ అని మీరు చెప్పే ప్రదేశంలో ఆకాశం ఉన్నదిగా,
ఏం లేదు. ఉంది స్వామి. అవును.
మరి అప్పుడు అది వ్యాక్యూమ్ ఎలా అవుతుంది? ఈథర్ అని పిలుస్తారు లేకపోతే దాన్ని.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అంతేగాని వ్యాక్యూమ్ అనేది వాస్తవం కాదు. ఎందుకంటే ఒకటి తెలుసుకునేవాడు ఒకడు ఉంటూ ఉన్నప్పుడు, తెలివి అనేది అతడి సొత్తు అయి ఉన్నప్పుడు, ఇక శూన్యత అనేది అతని ఇష్టం, అశూన్యత కూడా అతని ఇష్టమే.
అవును. హ్మ్.
ఇష్టమే ఈ రెండు రూపాల్లో కనపడుతున్నది తప్ప, అతని శక్తియే ఈ రెండు రూపాలుగా అనుభూతిని ఇస్తున్నది తప్ప వాటికి నిజానికి ప్రత్యేకమైన అస్తిత్వం లేదు.
హ్మ్.
దృశ్యంలో భాగాలు శూన్యత్వం, అశూన్యత్వం అనేది. అది అంత దూరం ఆలోచన లేనప్పుడు అక్కడ వరకు ఆపేసేసి ఆ పదాన్ని కొంతమంది వాడుకుంటూ ఉన్నారు. కొంతమంది ఆ పదాన్ని చెప్పేవాడు ఏ స్థాయిలో చెబుతున్నాడో కూడా అర్థం చేసుకోలేక ఆగిపోతూ ఉన్నారు, దాన్ని అంగీకరించి. ఈ విధంగా ఈ లోకం సాగిపోతూ ఉంటుంది.
హ్మ్.
అర్థమవుతుంది కదా? ఎన్నెన్నో సిద్ధాంతాలు వస్తూ ఉంటాయి.
అర్థమైంది.
ఈ సిద్ధాంతాలలో గోల్లోనే పడి ఈ మనస్సు ఆ వల్లో పడి చిక్కుకొని, నే ఇది సాధన, నేను ఈ స్థితిని సాధించాను అని చెప్పి అది భ్రాంతిలో సంతోషపడుతూ ఉంటుంది,
ఆ!
అంతే.
అంతా శూన్యంగా ఉంది అన్న మాటకు అర్థం ఏంటి?
హ్మ్.
ఏముండదు అందులో అర్థం. అది వ్యవహారం కోసం, ఒక విషయాన్ని తెలియజేయడం కోసం మనం మాట్లాడుకునే మాట అంతే.
ఆ! హ్మ్. ఆ! జై శ్రీరామ్ స్వామి.
పేర్లు పెట్టు పేర్లు పెట్టుకుంటూ ఉన్నాం, అరే ఒరే ఒసే అని చెప్పి పిలుచుకుంటూ ఉన్నాం కదా, మళ్ళీ అవి ఎందుకు వచ్చినాయి?
హ్మ్. అవును.
వాటి అర్థం ఏమిటి? జస్ట్ పిలుపు తప్ప ఏం లేదు కదా అందులో.
హ్మ్.
ఇది ఇదంతా అలా వచ్చిందన్న విషయాన్ని గుర్తిస్తే ఓకే, ఇంకా స్పష్టత పెరుగుతూ ఉంటుంది, నైపుణ్యం పెరుగుతుంది విచారణలో.
హ్మ్.
అది అందువల్ల ఈ ఈ పేర్లకి తపస్సు, జపము, ధ్యానము ఇవన్నీ కూడాను మనం చేస్తున్నాం, చేయకుండా లేము.
హ్మ్. హ్మ్.
ఒకటి దేన్ని ధ్యానిస్తున్నావు అంటే, ఇదిగో ఇప్పటి వరకు నేను దీన్ని ధ్యానించాను, ఇప్పుడు ఈ దీన్ని ధ్యానిస్తూ ఉన్నాను, ఇంకా సేపటి తర్వాత ఏమి ధ్యానిస్తానో ఇప్పుడే తెలియదు, లేకపోతే తెలుసు, అంతేగా.
హ్మ్. అంతే.
కాబట్టి నీ లక్ష్యాన్ని ఏర్పరచుకున్న తర్వాత ఇంకా ఈ ప్రశ్నలు ఏముండవు, పని చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటావు అంతే. That's all. పని జరిగేదాకా, చేరేదాకా.
స్వామి.
అర్థమైంది కదా?
అర్థమైంది స్వామి.
అవుతూ ఉంటుంది, ఇంకా ముందుకెళ్దాం.
జై శ్రీరామ్ స్వామి. హ్మ్.
నెక్స్ట్ ఇంకెవరున్నారు నన్ను?
స్వామి.
జై సద్గురు రామ్.
జై సద్గురు రామ్ స్వామి.
జై సద్గురురామ్ స్వామి.
జై శ్రీరామ్.
జై.